Hello friends, welcome to our channel. ఈరోజు మనము డాక్టర్ కావాలని కూతురుతో కలిసి చదివిన ఒక ఆమె గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. తమ కడుపున పుట్టిన పిల్లలతో కలిసి చదువుకోవడానికి, అలాగే ఒకే తరగతి గదిలో కూర్చుని పాఠాలు నేర్చుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటారు కొందరు. కానీ మరికొందరు ఇందుకు భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. తమ పిల్లల స్ఫూర్తితో తిరిగి పాఠాలు నేర్చుకోవడానికి, తమ లక్ష్యాలు నెరవేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తమిళనాడుకు చెందిన అముతవల్లి మణివన్నన్ ఇలాగే ఆలోచించారు. ప్రస్తుతము నలభై తొమ్మిది ఏళ్ల వయసు ఉన్న ఆమె తన కూతురు సంయుక్తతో కలిసి మెడిసిన్ చదవాలనుకుంది. ఈ ఆశయంతోనే ఈ ఏడాది నీట్ పరీక్షకి హాజరైన ఈ తల్లి కూతుళ్ళిద్దరూ తొలి ప్రయత్నంలోనే ఉత్తీర్ణత సాధించారు. ఇక తాజాగా కౌన్సిలింగ్కు హాజరు కాగా అముతవల్లికి సీటు ఖరారైంది. ఇలా ఈ తల్లి కూతుళ్ళిద్దరూ ఒకే ఏడాది నీట్ పాస్ అయి ఒకేసారి కౌన్సిలింగ్కి హాజరవడంతో వీళ్ళ కథ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అముతవల్లి సంయుక్త తమిళనాడులోని తెన్కాశీకి చెందిన ఈ తల్లి కూతుళ్ళిద్దరూ ఈ ఏడాది నీట్ పరీక్ష రాశారు. తొలి ప్రయత్నంలోనే ఉత్తీర్ణత సాధించారు. తాజాగా కౌన్సిలింగ్కి హాజరైన వీరిద్దరిలో తల్లి అమితవల్లికి పీడబ్ల్యూడి కోటాలో మెడికల్ సీటు ఖరారయ్యింది. నీట్లో నూట నలభై ఏడు మార్కులు సాధించిన ఆమెకు అక్కడి విరుదునగర్లోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీటు వచ్చింది. ఇక నాలుగు వందల యాభై మార్కులు సాధించిన సంయుక్తకు ఇంకా సీటు కేటాయించవలసి ఉంది. పెళ్ళి, పిల్లలు, అలాగే కుటుంబ బాధ్యతలతో తమ కెరీర్ లక్ష్యాలను పక్కన పెట్టేస్తున్న మహిళలు ఎంతోమంది. అయితే వీళ్ళలో కొంతమంది కాస్త ఆలస్యంగానే తమ కలలు నెరవేర్చుకుంటున్నారు. అముతవల్లి ఇదే కోవకు చెందుతారు. ప్రస్తుతము నలభై తొమ్మిది ఏళ్ల వయసున్న ఆమె పదిహేను ఏళ్ల క్రితమే తాను మెడిసిన్ చదవాలి, డాక్టర్ కావాలి అని కలలు కన్నారు. కానీ పలు వ్యక్తిగత ఆర్థిక కారణాల రీత్యా, ఆపై పెళ్లి, పిల్లల బాధ్యతల వల్ల ఆమెకు ఇది సాధ్యం కాలేదు. అయినా సమయం కోసం వేచి చూసిన ఆమె తన కూతురు సంయుక్త స్ఫూర్తితో తన పదిహేనేళ్ల కలను నెరవేర్చుకోవాలనుకున్నారు. డాక్టర్ అవ్వాలనేది నా చిన్ననాటి కల. పెళ్లికి ముందు ఆర్థిక కారణాల వల్ల మెడిసిన్ చదవలేకపోయా. ఇక పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు, పిల్లలు పుట్టడంతో చదువుపై దృష్టి పెట్టలేకపోయాను. అయితే ఓసారి నా కూతురు సంయుక్త, అమ్మ నాకు డాక్టర్ అవ్వాలనుంది, మెడిసిన్ చదువుతా అంది. అందుకు ఎంతో సంతోషించా. అంతేకాదు, ఇదే సరైన సమయం అనుకున్న నేను తనతో పాటు మెడిసిన్ చదవాలని నిర్ణయించుకున్నా.
మా వారు లాయర్. ఈ విషయంలో మా ఇద్దరిని ఎంతో ప్రోత్సహించారు అని చెబుతున్నారు అముతవల్లి. గత కొన్నేళ్లుగా ఫిజియోథెరపిస్ట్గా పనిచేస్తున్న అముతవల్లి ఎంబీబీఎస్ చదవాలన్న మక్కువతో ఈ ఏడాది తన కూతురు సంయుక్తతో కలిసి నీట్ రాసింది. తొలి ప్రయత్నంలోనే ఈ పోటీ పరీక్షల్లో ఇద్దరు ఉత్తీర్ణత సాధించారు. అయితే తను ర్యాంకు సాధించడానికి తన కూతురే తనకు స్ఫూర్తి అంటున్నారు అమితవల్లి. ఈ వయసులో నీట్ పరీక్ష రాయడం అంటే చాలా సవాల్. ఎందుకంటే నేను చదువుకున్న రోజులతో పోలిస్తే ఇప్పటికీ సిలబస్ చాలా మారిపోయింది. ఏ సబ్జెక్ట్ టచ్ చేసినా కొత్తగానే అనిపించేది. అయినా ఆయా అంశాలు నేర్చుకోవడానికి నా కూతురు నాకు సహాయం చేసింది. నీట్ ప్రిపరేషన్లో భాగంగా తన కోచింగ్ సెంటర్లో చేరింది. అక్కడ నేర్చుకున్న విషయాలన్నీ ఇంటికి వచ్చాక నాకు బోధించేది. ఇది తనకు పునశ్చరణలా ఉపయోగపడింది. నేను సబ్జెక్ట్ నేర్చుకునేందుకు దోహదం చేసింది. ఇలా తన ప్రోత్సాహమే నీట్లో నాకు ర్యాంకు తెచ్చిపెట్టింది అని చెబుతున్నారామె. నీట్లో ఉత్తీర్ణత సాధించి తాజాగా కౌన్సిలింగ్కి హాజరైన ఈ తల్లి కూతుళ్ళు అక్కడికొచ్చిన వారందరి దృష్టిని ఆకర్షించారు. అయితే ఒకేసారి పరీక్ష రాసిన తన తల్లితో కలిసి ఒకే కాలేజీలో చదవనంటూ చదవను అంటూ సరదాగా చెప్తుంది సంయుక్త. అమ్మతో కలిసి నీటి పరీక్షకు సిద్ధమవ్వడం భలే కొత్తగా అనిపించింది. నేను మెడిసిన్ చదువుతా అన్నప్పుడు నన్ను ప్రోత్సహించడమే కాదు, తను కూడా నాతో పాటు నీట్ రాస్తానంది. అది విని మొదట ఆశ్చర్యపోయినా ఆ తర్వాత ఇది తన కల అని తెలుసుకుని తనను పరీక్షకు సిద్ధం చేయాలనుకున్నా. అందుకే నా పుస్తకాలు తనకిచ్చా. కోచింగ్ సెంటర్లో నేను నేర్చుకున్న ప్రతి విషయాన్ని అమ్మకు నేర్పేదాన్ని. దీనివల్ల నాకు సబ్జెక్ట్పై మరింత పట్టు పెరిగింది. పరీక్షలో మంచి మార్కులు సాధించేలా చేసింది. అయితే అమ్మకు ఇప్పటికీ ఇక్కడి ప్రభుత్వ కాలేజీలో సీటు ఖరారైంది. కానీ నేను మా అమ్మతో కలిసి ఒకే తరగతి గదిలో కూర్చుని పాఠాలు నేర్చుకోవాలని అనుకుంటలేదు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న అత్యుత్తమ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించేందుకు ప్రస్తుతం జనరల్ కోటాలో పోటీ పడుతున్నా అంటుంది సంయుక్త. ఇలా ఇద్దరు ఒకేసారి నీట్ రాసి తొలి ప్రయత్నంలోనే ఉత్తీర్ణత సాధించి డాక్టర్ కోటు ధరించాలన్న తమ కలను త్వరలోనే నిజం చేసుకోబోతున్న ఈ తల్లి కూతుళ్ల కథ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ క్రమంలోనే వయసు సంఖ్య మాత్రమే అని నిరూపిస్తూ ఐదు పదుల వయసులో మెడిసిన్ చదివేందుకు సిద్ధపడ్డ అముతవల్లికి కన్నతల్లికే గైడ్గా మారి స్ఫూర్తి నింపిన సంయుక్తను నెటిజన్లు ప్రశంసలో ముచ్చ ముంచెత్తుతున్నారు. తపన పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే అనడానికి వీరిద్దరే నిదర్శనం అంటూ అభినందిస్తున్నారు. ఇదండి ఈ తల్లి కూతుళ్ళ విషయము. Please like, share and subscribe.